అందరికీ నమస్కారం. మరి కైకలూరు మండలం ఆలపాడు గ్రామ వాస్తవ్యులు గౌరవనీయులు శ్రీ పులిపాకల సురేష్ గారి పుట్టినరోజు సందర్భంగా మరి వారి శ్రీమతి గారు మరియు వారి ఇతర కుటుంబ సభ్యుల సహకారంతో ఈరోజు మన వృద్ధులాశ్రమంలో మరి చక్కగా భోజనాలు, అరటిపళ్ళు, మరి బిస్కెట్స్, యాపిల్స్, బండ్లు, 2 రైస్ బ్యాగ్స్, అమ్మ రస్కులు మీ అందరికీ మన ఈ కార్యక్రమం సందర్భంగా అందించారు. మరి ఎంత చేసినా పులిపాకల సురేష్ గారికి ముందుగా మనం పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయండి. మరి సురేష్ గారు మనందరి ఆయుష్ కూడా పోసుకొని ఇటువంటి మరెన్నో పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని మరియు వారిని వారి కుటుంబాన్ని ఆ భగవంతుడు చల్లగా చూడాలని, మరి సకల అష్టైశ్వర్య సిరి సంపదలతో ఎల్లప్పుడూ వారు జీవించాలని ఆ దేవుని ప్రార్థిద్దామమ్మా. మరి ఈరోజు మనకి అన్నదాత అయిన పులిపాకల సురేష్ గారు కాబట్టి ఆయన్ని గుర్తు చేసుకుంటూ అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. జై హింద్.